చూసే ప్రాపర్టీ 10 ఎకర్స్ అండి. ఓన్లీ 20 lakhs per acre చెప్పడం జరుగుతుంది. బీటీ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. హుమ్నాబాద్ తాలూకా, బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే 50 కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే 150 కిలోమీటర్స్ అండి. ఓకే, ఇంకా ఫారం నెంబర్ 10 కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చు అండి. చాలా నంబర్ ఎక్ బిట్. ఇంకా ఈ సైట్ ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. అలాగే కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే, 1 ఎకర్ నుంచి 100 ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఇంకా ఎవరికన్నా భూములు అమ్మదలుచుకున్నా కూడా మా నంబర్కి మీరు కాంటాక్ట్ చేసే డీటెయిల్స్ చెప్పొచ్చండి. మేము మీకు భూములు కూడా అమ్మిస్తామండి. ఓకే, అలాగే ఏ డిస్టిక్ అయినా పర్వాలేదు. బీదర్ డిస్టిక్ అయినా, గుల్బర్గా డిస్టిక్ అయినా, యాదగిరి డిస్టిక్ అయినా, రాయచూర్, బళ్ళారి, బాగల్కోట్, బెంగళూరు డిస్టిక్ వరకు కూడా మన దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఎవరికైనా అమ్మదలుచుకున్నా కూడా మీరు కాంటాక్ట్ చేసే డీటెయిల్స్ చెప్పొచ్చండి. ఓకే, ఇంకా కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇదైతే చాలా నంబర్ ఎక్ బిట్ అండి, క్లియర్.